చిత్తూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గురజాల జగన్మోహన్ గారు అదేవిధంగా ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారు వేసిన నామినేషన్ కార్యక్రమానికి ప్రజల నుండి అనూహ్య స్పందన లభించింది భారీ ఎత్తున దాదాపు యాభై వేల మంది జన సమీకరణతో ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనారిటీలు రైతులు కార్మికులు కర్షకులు విద్యార్థులు యువకులు మేధావుల సమూహంతో వెళ్ళి ఈ రోజు రంగరంగ వైభవంగా నామినేషన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ప్రజలు స్వచ్ఛందంగా తరలి వచ్చినందుకు వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మా నామినేషన్ కార్యక్రమాన్ని అడ్డగించడానికి ఇబ్బంది పెట్టడానికి అడ్డుకోవడానికి చుట్టూరు వైసీపీ అభ్యర్థి విజయానందరెడ్డి ఎన్ని కుట్రలు మూడు వందల రూపాయలు ఇస్తాను మీరు ఏళ్లలో ఉండండి ఎక్కడ బయట పోకండి అని దేవులు ఆడే అడుగు కానీ ప్రజలు ఉత్సాహంతో కట్టలు తెచ్చుకునేసి ఈరోజు కలెక్టర్ కార్యాలయం దగ్గరికి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రేపు జరగనున్నటువంటి మే పదమూడు జరగనున్నటువంటి శాసనసభ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో ఈ చిత్తూరు శాసనసభ నుండి గురజాల జగన్మోహన్ గారి యాభై వేల మెజార్టీతో అదేవిధంగా ఎంపీ అభ్యర్థి దగ్గుమల ప్రసాదరావు గారికి యాభై వేల మెజార్టీని అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా సవినీయంగా విన్న విన్నవించుకుంటూ ఇన్ని ఇబ్బందులు ఇన్ని ఇక్కట్లు ఇన్ని ఆటంకాలు ఇన్ని అవాందనాలు చేయించుకుని ప్రజలకి మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకున్నాను జై హింద్ జై చ